నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జాతీయ అధ్యక్షుడి ఆదేశాల మేరకు నగరంలోని గీతా భవన్ ప్రాంగణంలో NSUI జిల్లా నాయకులు గొట్టే ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు NSUI రాష్ట్ర ఉపాధ్యక్షులు రితీష్ రావు మరియు యువజన కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం వాసు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ NCERT ద్వారా విడుదలైన కొత్త మాడ్యూల్ను నిరసిస్తూ ఆందోళన చేపట్టడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శులు Tallapalli Srikanth, Battini Vishnu, Karimnagar assembly vice president Jakula Akhilesh, town vice president Burra Rahul, Pandrala Sumanth తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. NSUI జిందాబాద్. BJP down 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 down. BJP down down. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్.
గారి ఇచ్చిన పిలుపు మేరకు ఇది ఏదైతే NCERT మాడ్యూల్లో బీజేపీ మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వారి యొక్క మతోన్మాదాన్ని పెంపొందిస్తూ భారతదేశం యొక్క చరిత్రనే తిరగరాసే ఒక ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఈరోజు. ఎందుకంటే చరిత్రను చరిత్రలాగా ఉంచాలి, కానీ ఈ ఆర్ఎస్ఎస్ ఏదైతే తీవ్ర మత విద్వేషాలను రెచ్చగొడుతూ మన భారతదేశంలో అసలు జరిగిన హిస్టరీ ఏంది అనేది ఈ రోజు ఉన్న పిల్లలకు అర్థం కాకుండా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక హేట్రేట్ పెంచే విధంగా ఈ మాడ్యూల్ని చేంజ్ చేసి కావాలని అవాస్తవాలను వాస్తవాలుగా ప్రకటించి ఆ మాడ్యూల్లో పొందడం జరిగింది. సో దానికి వ్యతిరేకంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో బాబు గారి ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరిగింది ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ ప్రభుత్వానికి. వారికి కరీంనగర్ నుంచి ఒకటే సూటిగా హెచ్చరిస్తున్నాం, ఇలాంటి పిచ్చి ప్రక్రియలకు మాట మానుకోకపోతే రానున్న రోజులల్లా అది ఎంత దూరమైనా కానీ ఎంత తీవ్రమైనా కానీ కరీంనగర్ నుంచి మేమందరం కూడా మొదలుకొని చరిత్రను మళ్ళా చరిత్రలాగా వాస్తవాలను ప్రజలకు తెలిసే వరకు మేము కొట్లాడతాం.
హలో, వస్తున్నా, తెలంగాణ చౌక్లో ఉన్నా.
Thank you. Ritesh Rao, NSUI vice president state.
జరిగింది. వారు ప్రవేశపెట్టినటువంటి ఆ NCERT module ద్వారా విద్యార్థులకు భారతదేశ చరిత్రను తప్పు విధంగా ఇన్సర్ట్ అయ్యే విధంగా ఆ మాడ్యూల్ ఉందని చెప్పేసి దాన్ని వెంటనే మార్చాలని చెప్పేసి భారతదేశ చరిత్రను కాంగ్రెస్ పార్టీ భారతదేశ స్వాతంత్రంలో ఎంత కష్టపడ్డదో దాన్ని వక్రీకరించే విధంగా బీజేపీ ప్రవర్తన ఉందని విద్యార్థులకు వీళ్ళు ఒక మతపరంగా లేకుంటే ఏదో తప్పుడు సమాచారాన్ని దానిలో ప్రవేశపెట్టి వాళ్ళని డైవర్ట్ చేసే విధంగా ప్రవర్తించడాన్ని తీవ్రంగా ఖండిస్తారు.
పేరు పేరు పేరు.
గుర్రం వాసు, యూత్ కాంగ్రెస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్, కరీంనగర్.